హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhra Vilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Trinadh Katari దర్శకత్వంలో వచ్చిన ఇట్లు మీ ఎదవ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో ఆర్పీ పట్నాయక్ మాట్లాడారు. బాపుగారి సినిమా చేసే అవకాశం లేకపోయినా ఈ మూవీ తన కోరిక తీర్చిందని తెలిపారు. ఇది యూత్ఫుల్ ఎంటర్టైనర్గా అందరినీ ఆకట్టుకుంటుందని ఆయన వ్యాఖ్యానించారు. Trinadh Katari హీరోగా స్వీయ దర్శకత్వం వహించిన లేటెస్ట్ మూవీ ఇట్లు మీ ఎదవ. Saahithi Avanthcha హీరోయిన్గా చేసిన ఇట్లు మీ ఎదవ ట్రైలర్ను నిన్న రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఇట్లు మీ ఎదవ Trailer launch ఈవెంట్లో music director RP Patnaik interesting comments చేశారు. తెలుగులో యూత్ఫుల్ ఎంటర్టైనర్గా వస్తోన్న సరికొత్త సినిమా ఇట్లు మీ ఎదవ. వెయ్యేళ్లు వర్ధిల్లు అనేది సినిమా ట్యాగ్లైన్. Trinadh Katari హీరోగా స్వీయ దర్శకత్వం వహించారు. Saahithi Avanthcha హీరోయిన్గా చేసిన ఇట్లు మీ ఎదవ ట్రైలర్ రిలీజ్ నిన్న జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన ఇట్లు మీ ఎదవ Trailer launch ఈవెంట్లో సంగీత దర్శకుడు ఆర్పీ పట్నాయక్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. కథ విన్నప్పుడే హిట్ వైబ్ వచ్చింది. ఈ సినిమా చూసిన తర్వాత ఇంతకంటే మంచి టైటిల్ మరొకటి లేదనిపించింది. ఇది యూత్ అందరికీ తెగ నచ్చుతుంది. యూత్ వాళ్ల పేరెంట్స్ని కూడా తీసుకెళ్లి చూపించే సినిమా అవుతుంది. సినిమా క్లైమాక్స్లో మీరు ఊహించని అద్భుతమైన కంటెంట్ ఉంటుంది అని ఆర్పీ పట్నాయక్ తెలిపారు. రిషి మాట్లాడుతూ, సినిమా చూశాను. చాలా అద్భుతంగా ఉంది. ఆర్పీ పట్నాయక్ గారు బ్యూటిఫుల్ మ్యూజిక్ ఇచ్చారు. ఇది ఒక ఎక్స్పీరియన్స్ ఫిలిం మేకర్ చేసిన సినిమా లాగా ఉంటుంది. పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. విజువల్స్ అద్భుతంగా వచ్చాయి అని అన్నారు. యాక్టర్ Goparaju Ramana మాట్లాడుతూ, ఇది చాలా క్యాచీ టైటిల్. నిత్యం అందరూ వాడే టైటిల్. చాలా మంచి కథ. డైరెక్టర్ అద్భుతంగా తీశారు. తను చాలా ప్రతిభావంతుడు. తప్పకుండా ఆయనకు మంచి పేరు తీసుకొస్తుంది. అందరూ కూడా చాలా అద్భుతంగా చేశారు. తప్పకుండా ఈ సినిమా మీ అందరినీ ఆకట్టుకుంటుంది అని వెల్లడించారు. మధుమణి మాట్లాడుతూ, చాలా అద్భుతమైన కాన్సెప్ట్తో తెరకెక్కిన సినిమా ఇది. ఇందులో ప్రతి సీన్ చాలా ఎంజాయ్ చేశాను. ఈ సినిమా తప్పకుండా అందరూ ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది అని చెప్పారు. మొత్తం మీద ఇట్లు మీ ఎదవ చిత్రం Trailer launch ఈవెంట్ విజయవంతంగా జరిగింది. ఆర్పీ పట్నాయక్తో పాటు ఇతర నటీనటులు కూడా సినిమాపై ప్రశంసలు కురిపించారు. ఈ Youthful entertainer ప్రేక్షకుల ఆదరణ పొందుతుందని ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ